Hi dears, welcome to iDream. మనతో పాటు VJ Sunny ఉన్నారు. ఆయన ప్రీవియస్ సినిమాలు కరెక్ట్గా థియేటర్లో ఆడకపోవడంతో ఇప్పుడు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. సో చాలా బాధపడుతూ పాస్ చేశారు అది. సో దాని గురించి అడిగి ఒక చిన్న చిట్ చాట్ చేద్దాం. Hi bro.
Hi bro. అంటే నాకని కాదు, బేసిక్గా మా ప్రొడ్యూసర్ వాళ్ళు ఎఫర్ట్ పెట్టారు, చాలా ఎఫర్ట్ పెట్టారు. ప్రాబ్లం ఏమైందంటే ఒక టైం ఎలక్షన్, ఒక పక్కన మాకు ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో ఫస్ట్ టైం కదా వాళ్ళకి ప్రొడక్షన్ అంటే వాళ్ళకి అంత చుట్టూ చాలామంది ఉంటారు.
అవును, ప్రొడక్షన్ పరంగా.
అండ్ అక్కడ మాకు ఏమైపోయిందంటే వి- మేము కరెక్ట్గా డ్రైవ్ చేయలేకపోయాం. నాది కూడా ఉంది తప్పు అందులో, హండ్రెడ్ పర్సెంట్ నాది కూడా ఉంది. నేను కూడా చాలామందిని అంటే ఆ టైంలో మాకు వర్కౌట్ అవ్వలేదు ఏ విష- ఏ విధంగా. బట్ సినిమా చూసిన వాళ్ళందరూ బాగుందన్నారు, కానీ ఆడియన్స్లో ఇంకా వెళ్ళడానికి అంత హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళలేకపోయాం.
అంతగా ఎక్స్ప్లోర్ అవ్వలేదా?
అవ్వ అంటే జెన్యున్గా అవ్వలేదు. సో ఆ టైంలో మాకు ఒక పక్కన ఎలక్షన్స్, ఒక పక్కన మేము ఎంత ఎఫర్ట్ పెట్టాలనుకున్నా పెడుతున్నాము. ప్రొడ్యూసర్స్ మనీ పెట్టడానికి రెడీ ఉన్నా కానీ అక్కడ సిచ్యువేషన్స్ కొన్ని ఇదవుతున్నాయి. అండ్ ఆ జర్నీలో నేను కొన్ని చూసా. ఇది మా సినిమా గురించి అని కాదు, ఒకటి చూసా. ఒక ప్రొడ్యూసర్ తన దగ్గర మనీ లేదు, ఇంకా సినిమా తీసేసాడు ఆల్రెడీ. సో సినిమా తీసేసాడు, పోస్ట్ ప్రొడక్షన్లో మార్కెటింగ్ లేదు. నాకు అనిపించింది అరే చాలా మందికి దెబ్బ పడుతుంది ఇలాగా. సినిమా ఇండస్ట్రీకి వచ్చాక ముందు నేను ఇప్పు- ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఫస్ట్ మార్కెటింగ్ రెడీ చేసుకొని తర్వాత సినిమాకి ప్లాన్ చేసుకోవటం, that is the best thing అని నా ఫీలింగ్.
అంటే సినిమా తీయడం గ్రేట్ కాదు, సినిమాని రిలీజ్ చేయడం గ్రేట్ అని అంటున్నారు.
రిలీజ్తో పాటు promotions, that is going to major act అది మచ్చా. ఇంకో ఇంకోటి ఏంటంటే చాలా సినిమాలు రా ఎక్కడో ఉండిపోయాయి, ఇక్కడే మనం ఉన్న ప్లేస్లోనే ఆ ల్యాబ్లో ఆ ల్యాబ్లో ఉండిపోయాయి అక్కడ.
కిందే ఉన్నాయి అదే.
ఆ కింద వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు, ఆ ప్రొడ్యూసర్లు ఎవరి బాధ ఉంటుంది చెప్పు.
అవును అవును అవును. చాలామంది కొత్త వాళ్ళు, యంగ్ ఆస్పిరెంట్స్, ప్రొడక్షన్స్ పరంగా, యాక్టర్స్ యాక్టింగ్ పరంగా, టెక్నికల్గా చాలామంది వస్తున్నారు. పాపం తెలియక సినిమా కాంటెంట్ నమ్మి రిలీజ్ రిలీజ్ అవుతుంది అని ఒక చిన్న నమ్మకంతో షూట్ చేసేస్తున్నారు, ఇంకా హిట్ కొట్టేస్తాం అని నమ్ముతున్నారు.
అవును.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సినారియో మొత్తం మారిపోతుంది. థియేటర్స్ దొరక్క, ఓటీటీకి సేల్ కాక, ఆడియో జూక్ బాక్స్ అమ్మలేక, ప్రమోషన్స్కి డబ్బులు లేక ఇలా బాధపడుతున్న వాళ్ళకి మీరిచ్చే సజెషన్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సినిమా పన్నెండు మనకు ఉంది సంవత్సరానికి కేవలం పన్నెండు నెలలు. అందులో పెద్ద సినిమాలు ఒక తక్కువలో తక్కువ ఎనిమిది వేసుకో, ఆరు వేసుకో, ఒక మంత్కి ఒక పెద్ద హీరో వేసుకున్న రెండు రెండు నెలలు యంగ్ టాలెంట్కి ఒక అవకాశం అది.
పది వేసుకోండి బ్రో.
రావద్దని చెప్పను, రండి. వచ్చే ముందు కరెక్ట్గా రండి. మీరు ఎంచుకునే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి డైరెక్టర్ దగ్గర నుంచి మీరు వాళ్ళు కలిసికట్టుగా ఒకటే మాట మీద ఉండి ప్రతి ఒక్కరికి, అంటే ఇవాళ ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్ మచ్చా, నీది ఆ టైం ఉంటే నిన్ను ఎవ్వడూ ఆపలేడు. దేవుడు నీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాడు. ఆ టైం కోసం నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేయాలో అంత వర్క్ చేయి. చిన్న సినిమాలు నేను చూశాను, అంటే పెద్ద చిన్న పక్కన పెడితే సినిమాలు నేను చూశాను కదా, చాలామందిది హోల్డ్ అయిపోయి ఉన్నాయి. అందరు డిస్ట్రిబ్యూటర్స్ కూడా వాళ్ళకి సపోర్ట్ చే లేని పరిస్థితి. ఎందుకంటే చూస్తున్నాం కదా ఫైట్ అన్ని సినిమాలు వస్తున్నాయో.
యంగ్ స్టార్స్‌కి ఒకటే ఒకటి నేను చెప్పేది, వచ్చేటప్పుడు కంటెంట్‌తో పాటు చాలా స్ట్రాంగ్‌గా డిప్రెషన్ లేకుండా రండి. ఇండస్ట్రీకొస్తే అది మేజర్‌గా సక్సెస్‌కి ముందు చాలా ఫేస్ చేయాల్సి ఉంటది. అవన్నీ ప్రిపేర్ అయ్యి రండి.
సో ఇన్ని తెలిసిన మీరు ఒక జర్నలిస్ట్గా కెరీర్ని స్టార్ట్ చేసిన సన్నీ ఇలా మిస్టేక్స్ చేయడానికి రీజన్స్ ఏంటి? అంటే తెలిసి కూడా తప్పటడుగులు వేయడానికి రీజన్సా లేదంటే సిచ్యువేషన్సా?
సిట్యుయేషన్. తప్పటడుగంటే మనం తెలిసి ఎప్పుడు చేయండాలి. తెలియకనే జరిగిపోతూ ఉంటాయి. మన టైం లేనప్పుడు మనం ఎంత కష్టపడ్డా ఒక్కోసారి ఆ టైం వచ్చేదాకా వెయిట్ చేయాల్సొస్తది. నేను చాలా గ్రౌండ్ వర్క్ చేశాను. చాలా మందిని అప్రోచ్ అయ్యాను. నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాను. ఆ టైంలో నేను ఎంత బెస్ట్ ఇవ్వాలో అంత బెస్ట్ ఇచ్చాను. కాకపోతే అది మన టైం కాదని నాకు ఆ టైంలో తెలీదు.
అవును.
అది అయిపోయాక తెలుస్తది. అరే! ఇక్కడ ఇంకా తప్పు చేసి ఇంకొంచెం స్ట్రాంగ్ ఎఫర్ట్ పెడదాం అని ఫీలింగ్ ఉంటది. ఒక్కటైతే బిలీవ్ చేస్తా. If not today maybe tomorrow, that's it, simple. ఆ ఆ రోజు కోసం వెయిట్ చేయాలి అంతే. యాహ్! ఇంకొకటి ఇప్పుడు నేను ఆహ్, ఇప్పుడు సోహెల్ మూవీ నా డార్లింగ్ మచాది ఉంది.
హ్మ్.
తను ప్రొడ్యూసర్‌గా ఒక స్టెప్ తీసుకున్నాడు.
అవును. అవును.
అది ఎంత పెద్ద బాధ్యతో నాకు తెలుసు. దానికి ఎంత పెయిన్ ఉంటుందో నాకు తెలుసు. తను మనీ పాకెట్‌లో నుంచి పెట్టి ఎంటర్‌టైన్‌మెంట్ కోసమే పెట్టాడు. దానివల్ల డబ్బులు సంపాదించడానికి వాడికి ఒక్క రూపాయి కూడా ఇష్టం లేదు అట్లా.
అవును. అవును. అవును.
సో, ఆడియన్స్‌కి ఓ మంచి సినిమా ఇచ్చి వాడు ఒక నటుడిగా మీ అందరిలోకి రావాలని ట్రై చేస్తున్నాడు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడుతున్నాడు.
హ్మ్.
ఆడియన్స్ ఒక్కసారి అరే మనోడు, మనోడు ఒక్కసారి ఎళ్లి థియేటర్‌కి మనం ఏదైతే స్టార్ హీరోలకి ఫస్ట్ డే హౌస్‌ఫుల్ చేస్తామో, ఈడు ఒక స్టార్, నా స్టార్. ఒక్కరోజు ఎళ్ళండి. ఈరోజు కాకపోయినా రేపు కుదిరితే అలా ఒక్కరోజు థియేటర్‌కెళ్ళి చూస్తే మీకే తెలుస్తది. ఎలాంటి యాక్టర్‌ని మనం మిస్ అవుతాము. ఒకవేళ మీరు మిస్ అయితే గనుక థియేటర్‌లో వాడి డాన్స్ కానీ, యాక్టింగ్ గానీ నాకు చాలా ఇష్టం. నా ఫ్రెండే గనుక పక్కన పెడితే పర్సన్‌గా కూడా తను చాలా మంచోడు. అన్ని రకాలుగా వాడికి ఒక సపోర్ట్ రావాలని నా బాధ అంతే. హ్మ్.
బేసిక్‌గా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమీ లేవని చెప్పారు ఇందాకలా.
<giggles>
సో, ఒక యాక్టరు, 'బిగ్ బాస్' విన్నరు, రెండోది ఇంతమంది ఆడియన్స్‌కి దగ్గరైన ఒక మంచి మనిషి. సో, ఇన్ని ఉండి కూడా ఒక, ఒక మంచి అవకాశం రాకపోవడానికి రీజన్స్ ఏంటి?
సీ, నాకు సక్సెస్ ఏటీఎం అప్పుడు నాకు చాలా మంచి ఆహ్, అప్లాజ్ వచ్చింది డెఫినిట్‌గా. ఆ తర్వాత నేను రెండు, మూడు సినిమాలు అంతగా నేను జనాల్లో రీచ్ అవ్వలేకపోయాను.
హ్మ్.
బట్ నాకేంటంటే లైక్ నేను నా ఎఫర్ట్, నాకు ఇంట్రెస్ట్ యాక్టింగ్ అంటే. నేను హీరో అవ్వాలని ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు, చేస్తున్నాను. నేను యాక్టర్ అవ్వాలనే వచ్చాను. అదేదో క్యారెక్టర్ అయినా ఏదైనా ఏదో ఒకటి చేద్దామని వచ్చాను. బట్ వెల్ అండ్ గుడ్, నాకు ఆపర్చునిటీ వచ్చింది. దాన్ని నిలబెట్టుకోవడానికి నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను. సక్సెస్ చెప్తున్నాను కదా మచ్చా, అది ఏదైనా సరే టైం పడుతుందని నాకు అర్థమైపోయింది. ఇంకొకటి ఇప్పుడు సినిమాలు ఎవరు ఇవ్వట్లేదు అంటే దానికి రీజన్ ఏంటంటే నాకు ముందు నాకు చెక్ చేస్తారు కదా, వీడికి ఇంకా <smacks lips> ఎలా ఇవ్వచ్చు ఏంటి ఆహ్, ఉంటుంది వాళ్ళకి భయం ఉంటుంది కదా. ఒక ప్రొడ్యూసర్ ఒక కోటి, రెండు కోట్లు, పది కోట్లు పెట్టేటప్పుడు వాళ్ళకి అరే వీడికి వీడి మీద మనం ఎంత స్పెండ్ చేయగలం. ఇది జెన్యూన్‌గా చెప్పాలంటే ఒక ప్రొడ్యూసర్‌కి ఉంటది డెఫినెట్‌గా. హిట్ హీరో ఒక సినిమా ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో హిట్ కొట్టాడు అనుకోండి, తన వెనకాల ఒక పది కోట్లు పెట్టుకొని రెడీగా ఉంటారు.
హ్మ్.
నేను కొట్టలే ఇంకా. నా వెనకాల వచ్చి నించోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ మళ్ళీ నన్ను నమ్మి ఒకళ్ళు వస్తారు.
ఆ ప్రొడ్యూసర్ ఎవరో నాకు తెలియదు. ఆ వచ్చిన అతనికి ఇక్కడ నేను ఎంతైతే కష్టపడ్డానో దానికి త్రిబుల్ కష్టపడతా. దానివల్ల తన గురించి ఆలోచిస్తా. ఇప్పటికీ నేను లాస్ట్ టైం జరిగిన ప్రొడ్యూసర్లు అందరూ నాతో చాలా క్లోజ్గా ఉన్నారు, కానీ నా మనసు కరెక్ట్గా లేదు. అరే నేను వాళ్ళకి ఏం చేయలేకపోయాను, ఏం చేయలేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను లేకపోయాను. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఒకవేళ తీసుకుంటే ఎవరైనా వాళ్ళకి నేను ఇంకా ఇంకా ఎఫర్ట్ ఎంత పెట్టగలను, వాళ్ళకి ఏం చేయగలను అని ఆలోచిస్తా. నా ఫైనల్ మోటో ఒకటే ఉంటుంది, ఆడియన్స్కి నా వల్ల ఎంత బెస్ట్ ఇవ్వగలనో అంత ఇస్తాను. బట్ దేవుడి చేతిలో ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ నాది ఓటీటీ కూడా nobody is taking it, I don't know why. Content మేము చాలా ఎఫర్ట్ పెట్టాము, అందరూ పెద్ద మంచి మంచి ప్యాడింగ్.
సినిమా నేను కూడా చూసా, బాగా అనిపించింది. మరి రీజన్స్ ఏంటి?
అది తెలీదు. ఓటీటీ ఎక్కడికి వెళ్ళినా సన్నీ అనగానే రిజెక్ట్ చేస్తున్నారు, ఎందుకో తెలియదు నాకు కూడా. I mean నాది నేను మా ప్రొడ్యూసర్ ఫోన్ చేశారు, ఏమైందన్న మొన్న ఫస్ట్ టైం ఒక అటెంప్ట్ చేశాము, అప్పుడు చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి, ఇప్పుడు కష్టం అని చెప్పారంట. సరే సరే కాసేపు ఆగి చేయండి అని చెప్పా. మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఎఫర్ట్ పెట్టారు రెండోసారి. ఫస్ట్ టైం రిజెక్ట్ అయిపోయింది, మళ్ళీ ఎఫర్ట్ పెట్టాం, మళ్ళీ రిజెక్ట్ చేశారు. ఇంకా నేను అన్నాను, అన్న పర్లేదన్నా ఏదో ఒకటి చేసి నేను సపోర్ట్ తీసుకుంటాలేండి అని చెప్పాను. బట్ రిజెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఎలా యాక్సెప్ట్ చేస్తారు వీళ్ళు ఇంకా. సో చూద్దాం, ఇంకెవరో ఒకళ్ళు ఉంటారు. నేను అంటే మేము రెండు అప్రోచ్ అయ్యాము, రెండు రిజెక్ట్ అయ్యాయి, ఇంకా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆ రెండిట్లో ఎవరైనా ఒకవేళ పొరపాటున మాకు పొరపాటున అంటే ఇంకా అట్లా వచ్చింది నాకు, ఇంత చూసాక పొరపాటు వస్తుంది. సో ఎవరైనా హెల్ప్ చేస్తే అరే ఓటీటీలో మనం సన్నీ సినిమా తీసుకుందాం సౌండ్ పార్టీ అని తీసుకుంటే ఆ రోజు అందరికీ చెప్తాను, మచ్చా నా సినిమా వస్తుంది చూడండి అని.
సో సన్నీ ఇలా మాడిఫైడ్ ట్రాన్స్ఫార్మ్ అయ్యడానికి వెనక ఒక స్ట్రాంగ్ రీజన్ అయితే ఉంది. అండ్ ఒక మంచి క్యారెక్టర్ ఆర్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా క్యారెక్టర్స్ వచ్చినా చేస్తారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ నేను ముందు నుంచి అదే చెప్తున్నాను కదా. నేను నాకు తెలిసిన పెద్ద డైరెక్టర్లందరికీ నేను ఆల్రెడీ మెసేజ్ పెట్టాను, అన్నా నేను అవకాశం వచ్చినప్పుడు ఒక హీరోగా చేశాను, ఇవాళ మీరు నాకు తెలిసిన వ్యక్తులే, మీరు నన్ను మైండ్లోంచి తీసేయండి అన్న, వీడు సినిమాలు చేసాడు హీరోగా, ఇవన్నీ వద్దు నాకు, నేను ఏది ఇచ్చినా చేస్తాను, anything is ready for me. నన్ను అప్రోచ్ అయ్యే వాళ్ళు ఏదైనా సరే నేను అప్రోచ్కి రెడీ ఉంటాను. నాకు ఎప్పుడు మైండ్లో నేను ఒక హీరోగా అంటే అవకాశం వచ్చినప్పుడు చేశాను, బట్ ఏది వచ్చినా I'm ready to do it అంతే. దాని ఆపోజిట్ క్యారెక్టర్ కానీ సపోర్టింగ్ క్యారెక్టర్ కానీ anything I can do.
Keep entertaining us, keep rocking, don't feel sad.
అరే నేను ఎప్పుడు అరే నేను నా గురించి ఎప్పుడు బాధపడను మచ్చా, నేను ఇంకో ప్రయత్నం చేస్తూనే ఉంటా.
We are always be with you.
ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు ప్రొడ్యూసర్స్ వాళ్ళకి ఒక హోప్ రావాలి, కొత్తోడు వస్తే మనం yes we can put money అని. థియేటర్లో చూసావా సందళ్ళు ఎలా ఉంటున్నాయో. నేను ఎప్పుడైనా ఎవరిదైనా సినిమా హౌస్ఫుల్ అయినప్పుడు నువ్వు నమ్మవు నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతాను, అరే వీళ్ళ సినిమా హౌస్ఫుల్ అయింది రా భయ్ అని కళ్ళలో తెలియకుండా నీళ్ళు వస్తాయి. అలాంటి రోజు మనకు కూడా ఒకటి వస్తుంది అని అంతే.
All the best.
Thank you.